అందరికి శనార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? ఇక ప్రతిరోజు లెక్కనే మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేసిన మీకోసం. మరి ఇంకెందుకు ఆలస్యం, జల్దిన షురు చేసుకుందాం పాన్రి. V Cube software solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు షురు. రోజా అంటే ముందుగల ముందుగల రోజ్ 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 రోజా పువ్వ అనే పాట యాదత్తది అని అనుకుంటారేమో గాని ముందుగల మాటలే యాదత్తాయి. మాటలంటే అసుంటి సుంటి మాటలు కాదు, సినిమాలో కూడా గసుంటి డైలాగులు ఉండయి కావచ్చు. నేనెవల గురించి చెప్తున్నానో ఇప్పటికే మీకు అర్థమైంది కావచ్చు. ఆ పంకపాటి మాజీ మంత్రి రోజక్క ముచ్చటనే చెప్తున్నా. అక్క పంకపాటి నిడిచిపెట్టి పోతున్నదట, అసలు ఏపీలో కూడా ఉండదట.
జగనన్న, జగనన్న మీకు నా సెల్యూట్.
జగనన్నా జగనన్నా నిన్నందరూ మెచ్చుకుంటున్నారన్నా, నీకు నా సెల్యూట్ అని గప్పట్ల అసెంబ్లీలో చెప్పిన రోజక్క ఇప్పుడు జగనన్నకు బాయ్ బాయ్ చెప్పి తమిళనాడుకు బయలెళ్ళిపోతున్నదట. ఏపీలో ఈ తాప 175కు 175 గెలిచి అధికారంలోకి అచ్చుడే అని జగనన్న కంటే ఎక్కువ నమ్మికతోటి శానా మలకల చెప్పిన రోజక్క ఇప్పుడు why not మెట్టినిల్లు అని చెన్నైకి బిస్తర్గట్టనికి తయారైందట. ఎట్లయినా నగరిలి తాప ఓడిపోయింది, అచ్చే తాప గా టికెట్ వచ్చేటట్టు లేదు, అచ్చినా గెలిచేటట్టు లేదని ముందుగలనే ఏర్కైందో మరేందో గాని ఏపీకెంచి తమిళనాడు పోదామనుకుంటున్నదట మాజీ మంత్రి రోజక్క. తమిళనాడులో రోజక్కకు శానా పేరే ఉన్నది. గప్పట్ల సినిమాల్లో చేసింది కాబట్టి అత్తగారిల్లు కూడా గాడ్నే కాబట్టి తమిళం కూడా బగ్గనే మాట్లాడుతుంది. అయితే గిప్పుడు సినిమాలంటే కష్టమే గాని అలవాటైన రాజకీయాలు చేద్దామనుకుంటున్నదట. ఇన్నొద్దులు తెలుగు రాజకీయాలు అయినాయి, గిప్పుడు తమిళ రాజకీయాలు చేద్దామని తమిళ్ హీరో దళపతి విజయ్ అన్న పార్టీల షేరికైదామని కూడా చూస్తున్నదట. మరి గాయనే అక్కను షేరిక చేపించుకుంటాడో లేదో తెలియదు గాని అక్కైతే పుట్టినిల్లు నిడిచిపెట్టి పురాగా మెట్టినింటికే పోదామనుకుంటున్నదట. మరి గీడ గదా ఎట్లా పడితే అట్లా మాట్లాడినట్టు ఆడ తమిళనాడు పోయి కూడా గట్లనే మాట్లాడుతుందో చూడాలి. మరి ఏమున్నది, ఇన్నొద్దులు తెలుగు ఆనిముత్యాలు వచ్చిన అక్క నోటికెంచి ఇప్పుడొగాల తమిళ రాజకీయాలకు పోతే తమిళ ఆనిముత్యాలు వినబడతాయి అని కారడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరకైన పబ్లిక్కు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆఫీస్లో మా హెచ్ఓడి పెట్టే టార్చర్కు ఈ కోళ్ళు విడిచిపెట్టాలని అనిపిస్తున్నదుల్లా. టైంకి ఆఫీస్లో ఉండాలంటాడు, టైం అయిపోయేదాకా ఆఫీస్కించి బయటికి పోవద్దంటాడు. షీ, గ GHMC ఆఫీస్లో కొలువు దొరికినా మంచిగుండు, మంచిగా ఆడుకుంటా పాడుకుంటా టైం పాస్ చేసుకుందును. అగ్గో GHMC ఆఫీస్లో కొలువు దొరికితే పని చేస్తానలే గాని టైం పాస్ చేస్తానంటున్నా దాన్ని పరిశాన్ అవుతున్నారా? చూడుండ్రి మరి ఈ ముచ్చట మీకే అర్థమవుతుంది. పొద్దుగల 8 గంటలకు లేచినమా, 10 గంటలకు టిఫినీలు చేసి కాఫీలు తాగినమా, 10:30కు సద్దిగిన్నె కట్టుకున్నామా, 11 గంటలకు పురుసత్తుగా బయలెళ్ళినమా, 12 గంటలకు ఆఫీస్లో అడుగు పెట్టినమా, ఒకటి కాగానే సద్దిగిన్నె మూత తీసి ఇంత తిన్నమా, 2 గంటలకు నిద్ర, 3 గంటలకు ముచ్చట, 4 గంటలకు షాయ సమోసా, 5 గంటలకు అన్ని సదురుకొని ఇంటికి బయలుదేరినామా. ఇగో గింత సిన్సియర్ గా డ్యూటీ చేస్తున్నారట జీహెచ్ఎంసీ ఆఫీస్లో కొలువు చేసేటోళ్ళు. పొద్దుగల 10 గంటలకు డ్యూటీ అయితే పగటిల్లి 12ంటికి మెల్లగా వస్తున్నారట. అగో గందుకే పట్నం మేయర్ విజయలక్ష్మక్క చెప్పకుండా పోయి చెకింగ్ చేసింది. ఆఫీసులున్న అన్ని అర్రలు కలదిరిగి చూసి ఏడేడ ఎవలెవలు కూసుంటారు, దినాం ఏ యాళ్ళకత్తరు, ఎందుకు ఇట్లా ఆలస్యం వస్తున్నారు అని అన్ని ముచ్చట్లు అరుచుకున్నది. ఇక గిట్లయితే కాదని 10:30 దాకా టైం పెట్టి గా 10:30 దాటినాక వచ్చిన వాళ్ళందరికీ మెమో ఇత్తా అని వార్నింగ్ ఇచ్చింది మేయర్ అక్క.
10:30కి గిన ఎవరైనా రాకపోతే 10:35కి రిజిస్టర్స్ అన్ని కూడా పైన కింద ఆఫీస్లోకి వస్తాయి. 10:35కి గిన ఎవరన్నా యాబ్సెంట్ ఉంటే వాళ్ళకి మెమోస్ ఇస్తున్నాం. సీరియస్ గా చెప్తున్నాను మేడం.
మేయరక్క మేయరై షానేండ్లైనా కూడా గీ ముచ్చట గిప్పుడే ఎరికైనట్టున్నది. గందుకే బగ్గ కోపం చేస్తున్నది కొలువు చేసేటోళ్ల మీద. కానీ సర్కారు కొలువు అంటేనే యాళ్ళ పాల లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు అచ్చిపోయే నౌకరని బయట టాకున్నదాయే. గా ముచ్చట గిన్నొదులు మేయరక్కకు తెలియకుంటే ఏముండదు గాని గిప్పుడు మస్తుగా కంప్లైంట్లు వచ్చినాయని గిట్ల చెకింగ్కి వచ్చింది కావచ్చు మేయరక్క. పనంటే భయం లేనోళ్లకు మెమోలిచ్చుడేంది, డైరెక్ట్ గా కొలువు బీకి పడేస్తే అయిపోతది కదా. గా కొలువు కోసం ఎదురు చూసేటోళ్ళు బయట కోర్టులల్లున్నారు పనిమంతులు. వాళ్ళ ఆఫీస్కి వచ్చేదే ఆలస్యం, పనులు చేసుడు ఆలస్యం. అయినా ఏదో ఒక్కనాడచ్చి ఏ ఇగి అంటే చక్కగా అయ్యే వ్యవస్థ కాదు. వాళ్ళ జీతం కటింగ్ చేస్తేనో సీరియస్ యాక్షన్లు తీసుకుంటేనో మారుతది అని అనబట్టిండ్రు జీహెచ్ఎంసీ ఆఫీస్ల మేయర్ చెకింగ్ ముచ్చటెరికైన పట్నం పబ్లిక్.
పిలగండ్లను ఇస్కూళ్లకు పంపే తల్లిదండ్రులకు ముఖ్య గమనిక: మీరు మీ పిల్లలను ఇస్కూల్కు పంపేటప్పుడు పుస్తకాలు, పెన్నులతో పాటు మీ పిలగాన్లేసుకోనీకి లైఫ్ జాకెట్లు, నెత్తికి హెల్మెట్లు, ఫస్ట్ ఎయిడ్ కిట్లు తప్పనిసరిగా పంపించగలరు. ముఖ్యంగా సర్కార్ బడులకు పిల్లల్ని పంపే తల్లిదండ్రులు ఈ విషయాన్ని తప్పకుండా గమనించగలరు. తదుపరి సమాచారం కోసం ఈ వార్తను వీక్షించగలరు.
నీళ్ల మీద రాతలనంగా మీరు మస్తు గినుంటారు గాని నీళ్ల మీద చదువులు ఎట్లుంటాయో చూసినారుల్లా? ఇగో మేం చూపిస్తున్నాం చూడుండ్రి. చూసిండ్రా, క్లాస్ రూమ్లో ఆన నీళ్లు నిండే వరకు మేం బడిలున్నామా లేకపోతే చెరువులున్నామా అర్థమైతలేదట పిలగాండ్లకు. అగో కింద బురద వారుతుంటేనే కాళ్ళు మీదికి పెట్టి బెంచిల మీద కూసోని పాఠాలింటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తిప్పనపల్లి ఊళ్ళున్న సర్కార్ బడిల గిట్లున్నాయి విద్యార్థుల తిప్పలు. ఇక మైబాద్ జిల్లా పెసరబండలున్న సర్కార్ బడి కూడా ఎంత చక్కదనాలున్నదో అది కూడా చూడుండ్రి. హోర్ని, ఇంకా జరాన్ని నీళ్లు నిండితే పిలగాన్లు క్లాస్ రూమ్లనే ఈత కొట్టే పరిస్థితి ఉన్నది కదా. మొన్న యూపీలున్న ఒక బల్లే పిలగాన్లు క్లాస్ రూమ్లో ఈత కొడుతుంటే ఏమో అనుకున్నాం గాని తెలంగాణలున్న శానా సర్కార్ బడులల్లా కూడా పరిస్థితి గిట్లనే ఉన్నది కదా. అగో గీసారేమో అంటున్నాడు.
మా పాఠశాలలో 18 మంది పిల్లలు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఇద్దరు ఉపాధ్యాయులను పనిచేస్తున్నాం. చిన్నపాటి వర్షానికి మొత్తం కూడా చెరువులాగా ఉండి భయంకరంగా ఉంది పరిస్థితి. ఇది శిథిలావస్థలో ఉన్న ఈ పాఠశాల చూసేసి పిల్లలు కూడా బడికి వచ్చే పరిస్థితి లేదు.
అదన్నట్టు సర్కార్ బళ్లకు పిల్లలచ్చేదే తక్కువ అంటే గిట్ల బడులన్నీ చెరువులయ్యే వరకు అచ్చేటోళ్ళు కూడా అత్తలేరట. ఇప్పటికే శానా జాగాల పడవ పడ్డ సర్కారీ స్కూళ్ళు ఎప్పుడు కూల్తాయో తెలియకున్నది. ఇక ఒగో తాన గిట్ల క్లాస్ రూమ్లు చెరువులైతున్నాయి. ఇక పరిస్థితి గిట్లనే ఉంటే టీచర్లు పిలగాండ్లకు చదువుతో పాటు ఈత కొట్టుడు కూడా నేర్పియాల్సత్తది, క్లాస్ రూమ్లకు రానీకి పడవలను కూడా ఏర్పాటు చేయాల్సత్తది అని కారడ్డమాడుతున్నారు గీ సర్కార్ బళ్లను చూస్తున్నోళ్ళు.
ఇక పబ్లిక్ ఇంకో 2-3 ముచ్చట్లు మిగులున్నాయి. అవి చెప్పుకునే దానికంటే ముందుగల్లా మా తాత మోతెవరు ఇయ్యాల ఏమి ఎగుర ముంగటేసుకున్నాడో ఓ పరచుకున్నదా పండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
గులాబీల జెండలే రామక్క, కాషాయంల గల్తదాట రామక్క, గుర్తును గుర్తుంచుకో రామక్క, కారు కమలం గల్తయాట రామక్క. అరే సూది పాడాయి మొండి మొండి ఉన్నది, ఇది చక్కగా ఈగుతూనే లేదు. అరే మరి మంచి సూది ఉంటే ఇంత ఏడమునటం చేసిందో ఏం పాడో ఈ ముసలిది.
అగో మా ముసలోడు గులాబీల జెండలు అనుకుంటా ఏమో కొడుతున్నాడు, ఏంటిది కావచ్చు. పాడుతున్న పాట కూడా ఏదో తేడా కొడుతున్నది.
ఇక ఇప్పుడు చూడు ఎంత ముద్దుగున్నదో కండువా. ఓ పక్క గులాబీ వర్ణం, ఇంకో పక్క కాషాయ వర్ణం, చెరో పక్క శంకు శంకున మెరుసుకుంటా మెడలేసుకుంటా చూడు ఎంత కదరుగున్నదో.
అగో నీదేమందా ముసలోడా, ఓ పక్క కమలం పాటి కాషాయపు కండువా, ఇంకో పక్క కారు పాటి గులాబీ కండువా గుట్టి మెడలేసుకున్నావు ఎందుకు?
ఎందుకేమున్నది, ఈ రెండు పార్టీలు ఒకటి కాబోతానేట కదా. ఇక రెండు పార్టీల కండువాలు రెండు మెడలేసుకొని తిరుగుడు ఎందుకు అని ఈ రెండు కండువాలను కలిపి ఒకటే కండువ చేసుకొని మెడలేసుకున్నా తప్ప.
అగో ఇప్పుడు ఏం ఎలక్షన్లు ఉన్నాయని ఆ రెండు పార్టీలు పొత్తు కలుగుతున్నాయి అనుకుంటున్నావు నువ్వు?
పొత్తు కలుసుడు కాదే బిల్లి బిత్తిరిదానా. మా కారు పార్టీ ఈ కాషాయం పార్టీలో విలీనం అవుతుందట కదా, అందుకే రెండు కండువాలను కలిపి కుట్టుకొని ఇట్లా మెడలేసుకున్నా. చూడు ఎంత ముద్దుగున్నాయో మంచిగా రెండు కలిపి.
అట్లా అని ఆ కాషాయం పార్టీలు చెప్పిండ్లా, లేకుంటే మీ కారు పార్టీ పెద్దలు చెప్పిండ్లా? ఎవరు చెప్పిండ్లా నువ్వు గిసుంటి తలకు మాసిన పనులు చేస్తున్నావు ముసలోడా?
నాకైతే ఈ రెండు పార్టీల మనుషులు ఎవ్వరు చెప్పలేదు, కానీ బయట ఆ టీవీలల్లా పేపర్లల్లా బాగా వార్తలు చదువుతారు కదా, అందుకే ఆ ముచ్చట్లని ఇట్లా చేసిన.
వాళ్ళెవరో వాళ్ళకి నచ్చినట్టు ఊహించుకొని చెప్తే వాటి నువ్వెట్లా నమ్మినవే?
మరి వాళ్ళు రాసే రాతలల్లా వాళ్ళు చెప్పే వార్తలల్లా ఎసొంటి నిజం లేకపోతే మరి మా కేసీఆర్ సారో లేకపోతే మా కేటీఆర్ సారో వచ్చి చెప్పాలి కదా అది అంతా ఉత్త అబద్ధం అని. అట్లా చెప్తలేరు కదా, మరి నిజంగానే అవి నిజం కావచ్చు అనుకొని నేను ఇసొంటి పిలానేసిన.
చెప్పుకునేటోళ్ళు సవాల చెప్పుకుంటారు, వాటితో ఇప్పుడు పార్టీకి వచ్చే నష్టమేమున్నది? ఎట్లాగో ఇప్పట్లో ఏసుంటి ఎలక్షన్లు కూడా లేవు, అందుకే వాటి మీద మీ గులాబీ పార్టీ నాయకులు స్పందించలేరు కావచ్చు.
అంతేనా మరి? లేకపోతే కమలం పార్టీతోటి కలుతాము అని ఇట్లా వార్తలు పుట్టిస్తే జనాలు కూడా ఏమనుకుంటారో చూద్దామని ఇసొంటి పుకార్లు పుట్టిస్తారంటవా.
అట్లా కూడా అయిండొచ్చు, అట్లా అని అదే నిజమని కూడా అనుకోలేము.
కానీ మా కేసీఆర్ సార్ అన్నట్టు కమలం పార్టీతోటి కలిసిన వాళ్ళే వాషింగ్ పౌడర్ నిర్మాల అవుతారు అన్నాడు కాబట్టి మరి అట్టగిట్ల ఆలోచనలు చేసి మా కారు పార్టీని కమలం పార్టీలో విలీనం చేద్దామని చూస్తాను గిత్తనా ఏంది? నా డప్టు గంతే.
అట్లా వాషింగ్ పౌడర్ నిర్మ కావాల్సిన అవసరం కేసీఆర్ సార్కి ఏమున్నదే తాత? అంతదాకా కేసీఆర్ సార్ తీసుకొచ్చుకోవడని నా నమ్మకం.
అరే గట్ల మాట్లాడతావేది పిల్ల? గా ఢిల్లీ లిక్కర్ కామ్లో మా కవితక్క జైలు పోయి దగ్గర దగ్గర 6-7 నెలలకు వస్తుంది. మరి మా కవితక్క వాషింగ్ పౌడర్ నిర్మా కావాలని అంటే మా కారు పార్టీని పణంగా పెట్టాల్సి వస్తుంది కావచ్చు మరి ఏమో.
ఏమోనే, బయట జనాలు అనుకునుడుకు నువ్వు చెప్పే మాటలకు అది కూడా నిజమే కావచ్చు అనిపిస్తున్నది.
కానీ మా కేసీఆర్ సారు దేశ్కి నేత అవుతాడు అనుకొని కలలు కన్నాం కానీ మా పార్టీని తీసుకుపోయి దేశాన్ని నేలే పూ పార్టీ చేతిలో పెట్టే వార్తలు వింటామని కూడా మేము కలలు కూడా అనుకోలేదు పిల్ల. ఎంత కర్మ బచ్చను.
ఏం చేస్తామే తాత, తానోటి తలిస్తే దైవం ఒకటి తలిసింది అన్నట్టు కేసీఆర్ సార్ ఏదో కలలు కంటే కాలం గీతీరుగా ఆడుకుంటున్నది మీ కారు పార్టీతోని.
కానీ మా కేసీఆర్ సారు ఏది చేసినా కూడా మా గులాబీ పార్టీ మేలు కోసమే చేస్తాడు. తెలంగాణ ప్రజలు తలెత్తుకొని నిలబడేటట్టే చేస్తాడు.
తెలంగాణ ప్రజలు తలెత్తుకొని నిలబడుడేమో గాని గిసుంటి పుకార్లల్లా నిజమెంత అబద్ధమెంత అనే ముచ్చట్లను తేట తెల్లం చేసి మీ గులాబీ కార్యకర్తలు తలెత్తుకొని నిలబడేటట్టు చెయ్యాలి కేసీఆర్ సారు.
అవు అవు నువ్వన్నది కూడా కరెక్టే పిల్ల. ఇప్పటికే మా గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు 10 మంది పోయి చేయి పార్టీ షరీకై మా పరువు అంతా తీసిర్రు. ఇక ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏ గులాబీ పార్టీ పని అయిపోయిందట, ఆ కమలం పార్టీలో విలీనం చేస్తల్లాట అని వచ్చిరాని పుకారు చేయబట్టి మేము తలెత్తుకోకుండా అయిపోతుంది అంచనా.
రాజకీయంలో బట్టగాల్చి మీదేశుడు కామనే తాత, గిసుంటి వాటికే మీరు కుంగిపోవద్దు. దీంట్లో నిజమెంత అబద్ధమెంత అనేది కేసీఆర్ సార్ వచ్చే చెప్తాడు కానీ మీరైతే ఏం తొందర పడకుండ్రి.
మేము కోరుకునేది కూడా గదే పిల్ల. అయ్యా కేసీఆర్ సారు, మీరు ఎక్కడున్నా కూడా జల్లిన టీవీల ముంగటికి వచ్చి మరి జనాలు అనుకుంటున్నట్టు మన గులాబీ పార్టీని మరి కాషాయం పార్టీ విలీనం చేస్తానులా చేతలేరా, మరి నిజం ఎంత అబద్ధం ఎంత అనేది తేటతలేం చేయరు సారు. లేకుంటే మరి మా మనసును ఉండదు మరిగా.
సరే సరే సార్ వచ్చి చెప్తాడు కానీ నువ్వైతే గా తీగ మీద ముసలిది బట్టలారేసిందట తీపోజరా.
మా కేటీఆర్ సారు, హరీష్ రావు సారు ఢిల్లీ పోవుడు, మా కేసీఆర్ సారు మౌనంగుండు. ఈ జనాలంతా ఈ వచ్చిరాని పుకార్లు పుట్టించుడు చూస్తుంటే మరి ముంగట ముంగట ఏమవుతుందో ఏమో చూడాలి.
చూసినారులా, బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారనే ముచ్చట సోషల్ మీడియాలో మస్తు చక్కర్లు కొడుతున్నది. పెద్ద పెద్ద ఛానలోలే గీ వార్తలను చెప్పే వరకు నిజంగానే కేసీఆర్ సార్ పార్టీని విలీనం చేయబోతున్నాడా అనే అనుమానాలు వస్తున్నాయట చాలా మందికి. ఎలక్షన్ల నాటికి ఏదన్నా పార్టీతోని పొత్తు పెట్టుకుంటుండొచ్చు కానీ ఇప్పుడైతే విలీనం ముచ్చట అంత ఊత్తదే అని అంటున్నారు కొందరు. చూడాలి మరి కారు పార్టీ పెద్ద సారు ఏం ఆలోచనలు చేస్తున్నాడో. ఇక పబ్లిక్ ఈ ముచ్చట్లే కాదు, ఇంకా లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా అరుచుకొని రాపోరి.
ఆగో తాళాలు వాళ్ళకొట్టి సామాన్లన్నీ సిందర వందర పారేసిండ్రంటే దొంగోళ్ళే పాటు బగ్గనే సొమ్ము ఎత్తుకపోయినట్టున్నారని అనుకునేరు. సామాన్లైతే ఏం పోలేవట గాని పైసలను చోరీ చేసినాక దుకాణంలోగా వెరైటీ లెటర్ను రాసిపెట్టి పోయిండ్రు దొంగోలు. చూసిండ్రా ఏం రాసిండ్రో? అన్నా మాకు ఏం దొరకలేదు, పైసల కోసం వచ్చినాం కానీ ఇంకేం తీసుకపోలేదన్నా, don't worry అని లెటర్ను రాసి పెట్టిపోయిండ్రు. కర్నూలు జిల్లా నంద్యాలలో జరిగింది ఇది.
విఘ్నేశ్వర డ్రోన్స్లో పనిచేస్తున్నాము. ఇక్కడ నిన్న ఈవినింగ్ మేము లాక్ వేసుకొని ఇంటికి వెళ్ళినాక మార్నింగ్ వచ్చేసరికి ఇక్కడ లాక్ పగలగొట్టేసి క్యాబిన్ మొత్తం ఓపెన్ చేసేసి అన్నీ చోరీ చేసినారు. అమౌంట్ 9,000 ఉంటే 9,000 తీసుకున్నారు క్యాబిన్లో. తర్వాత వచ్చేసి డ్రోన్ పరికరాలు ఏమి టచ్ చేయలేదు. బైక్ తీసుకున్నా కానీ బైక్ కూడా టచ్ చేయలేదు.
గదన్నట్టు ముచ్చట. దుకాణంలో విలువైన వస్తువులు ఎన్నో ఉన్న సుతం కౌంటర్లున్న 9,000 రూపాయలను మాత్రమే తీసుకుపోయినరట దొంగలు. ఆఖరుకు టేబుల్ మీద బండి తాళాలున్న సుతం బండిని కూడా చోరీ చేయలేదట. ఇక ముచ్చట మీద దుకాణపోళ్ళు పోలీసోళ్ళు కంప్లైంట్ చేసే వరకు కేసు బుకింగ్ చేసుకొని వాళ్ళని పట్టుకునే పనుల పడ్డారట పోలీసోళ్ళు. పైసలైతే జేబులో దాచుకోవచ్చు, కానీ వస్తువులైతే బయట అమ్మనీకి పోతే దొరుకుతామని ఉత్త పైసల్నే ఎత్తుకపోయిండ్రు కావచ్చు. కానీ దొంగలు లెటర్ రాసుడే గమ్మతున్నది పోన్రి. మొన్న కూడా ఒక దొంగ ఒక దుకాణంలకు దొంగతనానికి వచ్చి దుకాణంలో వాటర్ బాటిల్ తీసుకుని 20 రూపాయలు టేబుల్ మీద పెట్టి పోయిండు. గిట్లుంటది చూడుండ్రి కొందరు దొంగలతోని. బస్సులో అందరు మొగోళ్ళే కానొస్తున్నారంటే ఫ్రీ బస్ ఎఫెక్ట్ చేయబట్టి సీట్లు దొరకక మొగోళ్ళ కోసం సర్కారోళ్ళు స్పెషల్ బస్సులు గిన షురు చేసిండ్రు కావచ్చని అనుకునేరు. గిది స్పెషల్ బస్సే గాని మొగోళ్ళ కోసం పెట్టిందైతే కాదు. వనపర్తిలున్న పబ్లిక్ కోసం గీ బస్సునేసిండ్రు. వనపర్తికెంచి దినం బయట పనులకు పోయే పబ్లిక్, చదువులకు పోయే పిల్లగాళ్లకు తిప్పలు కాకుండా ఉండనీకి ఆర్టీసీ ఆఫీసర్లతోని కలిసి గీ స్పెషల్ సర్వీస్ను సురువు చేసిండు వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి సారు. ఇక బస్సు ఓపెనింగ్ కార్యానికి రిబ్బన్ కట్ చేసుడే కాదు, అటెనకాల స్టీరింగ్ పట్టుకొని డ్రైవర్ అన్న అవతారం కూడా ఎత్తిండు ఎమ్మెల్యే. ఆగో డ్రైవర్ అన్న సీట్ల కూసున్న ఎమ్మెల్యేకు కండక్టర్ అన్న టికెట్ సుతం కొట్టిండు కదా. ఇక ముచ్చట వైరల్ అయ్యే వరకు ఎమ్మెల్యే డ్రైవింగ్ చూడనీకి బస్ స్టాండ్ల కాడ పబ్లిక్ మస్తుగా లైన్లు కట్టిండ్రట. పబ్లిక్ తిప్పలు పడుతున్నారని తెలుసుకొని స్పెషల్ బస్సు సర్వీసును సురువు చేసిన ఎమ్మెల్యేను తారీఫ్ చేసిండ్రు ఆడున్నోళ్ళందరూ. బస్సు ఓపెనింగ్ చేసుడే కాదు, జనాలను ఎక్కించుకొని మరి బస్సు నడిపిన ఎమ్మెల్యే నిజంగా గ్రేటే పోన్రి. ఆగో చూసిండ్రు కదా, ఒక పక్క రోడ్ల మీద బండ్లు పోతున్న సుతం ఏహే పోతే పోని, ఒకడు మాకెదురొచ్చినా వాడికే రిస్కు, ఒకవేళ మేము వాడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్ అన్నట్టు చూడుండ్రి.
ఎంత దర్జాగా తిరుగుతున్నాయో గిడున్న ఆవులన్నీ. కొమరం భీం జిల్లా కాగజ్ నగర్లో కానొచ్చినాయి గివి. అయితే మరి గివిటిని కట్టేసి మేపుడేంది? గవిటిని ఇడిచిపెడితే చెత్త కుప్పల మీద వారేసినాయి తినుకుంటా ఖర్చు తప్పిస్తున్నాయి అనుకున్నారో ఏందో ఓనర్లు. చాలా మంది గిట్లనే రాత్రిళ్ళు రోడ్ల మీద ఇడిచిపెడుతున్నారట ఆవులను. ఇక అవన్నీ రోడ్ల మీద తిరుక్కుంటా ఆడున్న పబ్లిక్ను మస్తు పరిశాన్ చేస్తున్నాయి గిట్లా. ఇక ఇవి చెయ్యబట్టి రాత్రిపూట టక్కర్లు కూడా బగ్గనే అవుతున్నాయి. వీటిని కట్టేయకుండా ఇడిచిపెడుతున్న ఓనర్ల మీద యాక్షన్ తీసుకోవాలని మస్తు గరమైతుండ్రు ఆడున్న పబ్లిక్ అందరూ. చాలా జాగల్ల గిట్లనే ఒక పక్క కుక్కలతోని పరిశాన్ అవుతుంటే ఇంకో పక్క గిసొంటి ఆవులతోని కూడా బగ్గనే పరిశాన్ మోపైతున్నది. పారిస్ ఒలింపిక్స్లా ఫైనల్ దాకా పోయిన మన ఇండియన్ రెజ్లర్ వినేష్ ఫోగట్ మీద అనర్హత వేటు పడ్డది. 50 కిలోల విభాగంలో 100 గ్రాములు ఎక్కువ బరువు ఉన్నదని పోటీలకెంచి తీసేసిండ్రు ఒలింపిక్స్ కమిటోళ్ళు. పాపం బరువు ఎక్కువ ఉన్నదని రాత్రంతా ఏం తినకుండా తాగకుండా కూడా కట్టబడ్డదట. ఆఖరుకు పెయ్యిలకెంచి రక్తం తీసుకొని ఎంటికలను కూడా కటింగ్ చేపించుకున్నదట. అయినా కూడా 100 గ్రాములు బరువు ఎక్కువ ఉన్నదని డిస్క్వాలిఫై చేసే వరకు ఆమెతో పాటు దేశంలో ఉన్న పబ్లిక్ అందరూ షాక్ అయినరు. ఇక ముచ్చట మీద Indian Olympic Association president PT ఉషాకు ప్రధాని మోదీ సారు కూడా ఫోన్ చేసిండు. ఇక ముచ్చట మీద న్యాయపరంగా ఏమన్నా కొట్లాడే ఛాన్స్ ఉంటే చెయ్యాలని సూచన చేసిండట. పాపం గిన్నొద్దులు కోచ్ వేధిస్తున్నాడని న్యాయం కోసం ఢిల్లీ వీధుల్లో కొట్లాడిన వినేష్ ఫోగట్ గవన్నిటిని తట్టుకొని ఒలింపిక్స్ ఫైనల్లో గెలిచి బంగారు పతకాన్ని పట్టుకొత్తదనుకుంటే ఆఖరుకు గిమె కిస్మత్ మంచిగా లేకుండా గిట్లా అయిపాయే అని బాధపడుతున్నారు చాలా మంది.
जी। विनेश ने इतिहास रच दिया, जापानीज रेसलर से जीत गई है।
గీ ముచ్చట చెప్పేసిన, గిది కూడా చెప్పేసిన. ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube Software Solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తల్లా మళ్ళా జోర్దార్గా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.